Hi friends, welcome back to our channel. So friends, మీరు మీ యొక్క ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ మర్చిపోయారా, లేదా మీ గూగుల్ అకౌంట్ సంబంధించిన పాస్వర్డ్ మర్చిపోయారా, లేదా మీ అమెజాన్ అకౌంట్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కావచ్చు, అలాగే మీరు ఏదైనా సరే మీకు ఉన్నటువంటి అకౌంట్స్ యొక్క పాస్వర్డ్ మీరు మర్చిపోతే ఆ పాస్వర్డ్ని మనం ఏ విధంగా రికవర్ చేయాలి. సో ఎలాంటి అప్లికేషన్, థర్డ్ పార్టీ అప్లికేషన్ లేకుండా చాలా ఈజీగా మీరు ఒకే ఒక నేను చెప్పేటటువంటి సెట్టింగ్ ద్వారా కంప్లీట్గా మీకు సంబంధించినటువంటి సో జీమెయిల్ ఐడి పాస్వర్డ్ మీరు కంప్లీట్గా రిటర్న్ తెచ్చుకోవచ్చు అనమాట. సో అది ఏ విధంగా తెలుసుకోవాలి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా సో ఏం చేస్తారంటే మీ మొబైల్ ఉన్నటువంటి క్రోమ్ బ్రౌజర్ అప్లికేషన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చూడండి, so Chrome browser application open చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క ప్రొఫైల్ కనిపిస్తుంటుంది అన్నమాట. మీరు లాగిన్ అయినటువంటి సో ఏదైనా ఈమెయిల్ ఐడి కావచ్చు, ఆ ఫోటో పైన విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూడండి, కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే మనకి ఇక్కడ గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మీకు సంబంధించిన ఆల్ అకౌంట్స్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అమెజాన్ కావచ్చు, అలా గూగుల్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, మీరు ఏ సైట్లో అయితే లాగిన్ అవుతారో వాటికి సంబంధించిన అన్ని అకౌంట్లు అయితే ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ గూగుల్ అకౌంట్ పైన ట్యాప్ చేయండి. ఇందులో మీకు సంబంధించిన మెయిల్ ఐడీస్ అండ్ పాస్వర్డ్స్ అన్ని మనకి ఇక్కడ సేవ్ అయి ఉంటాయి అన్నమాట. వన్స్ విధంగా గూగుల్ అకౌంట్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత చూసుకోవచ్చు, ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడి, పాస్వర్డ్స్ అన్ని మనకి ఇక్కడ ఉంటాయి అన్నమాట. యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్స్ అన్ని ఇక్కడ అయితే కనిపిస్తూ ఉంటాయి చూడండి. సో ఈ విధంగా సో మీకు సంబంధించిన ఈమెయిల్ ఐడి ఏది ఉందో ఆ ఈమెయిల్ ఐడి యొక్క పాస్వర్డ్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ మనకు I button కనిపిస్తూ ఉంటుంది. వన్స్ మీరు I button పైన ట్యాప్ చేసి మీకు పాస్వర్డ్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఇక్కడ నుంచి కంప్లీట్ గా మీకు సంబంధించిన ఏ అకౌంట్ అయినా సరే, జీమెయిల్, ఈమెయిల్, అలాగే దానికి సంబంధించి గూగుల్, అలాగే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ అకౌంట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఏదైనా సరే కంప్లీట్ గా విత్ ఇన్ ఒక సెకండ్ లో మీరు ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు బెస్ట్ ట్రిక్ అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మందికి తెలియదు. సో పాస్వర్డ్ మర్చిపోతారు, అలాగే యూజర్ నేమ్ మర్చిపోతారు, ఏ విధంగా మళ్ళీ లాగిన్ చేయాలో, ఏ విధంగా మళ్ళీ రికవర్ చేసుకోవాలో చాలా మందికి తెలియదు. కాబట్టి కంప్లీట్గా ఈ ట్రిక్తో మీరు చాలా ఈజీగా వెనక్కి తీసుకోవచ్చు అనమాట. మీకు సంబంధించిన పాస్వర్డ్స్ అన్ని మీరు ఇక్కడ నుంచి రికవర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు ఫస్ట్ ట్రిక్ అనమాట. సో ఇంకొక సెట్టింగ్ కూడా ఉంటుంది. సో కంప్లీట్గా మీరు క్రోమ్ బ్రౌజర్ నుంచి వెళ్లకుండా డైరెక్ట్గా మీ యొక్క మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు గూగుల్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ గూగుల్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఆల్ సర్వీసెస్ ఆప్షన్ ఉంటుంది చూడండి. So recommended and all services option ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఇక్కడే ఉంటుంది అనమాట. కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే పాస్వర్డ్ మేనేజర్ అనే ఒక సెట్టింగ్ ఇక్కడ కనిపిస్తుంటుంది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేసిన డైరెక్ట్ గా మనకు రీడైరెక్ట్ అయ్యి డైరెక్ట్ గా ఇప్పుడు మనం ఇంతకుముందు ఏ విధంగా అయితే ఓపెన్ చేశామో క్రోమ్ బ్రౌజర్ లో తీసుకెళ్లడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీకు సంబంధించిన పాస్వర్డ్స్ మీరు కంప్లీట్ గా తెలుసుకోవచ్చు. ఇది మనకు సెకండ్ వన్ ట్రిక్ అనమాట. ఒకవేళ క్రోమ్ బ్రౌజర్ నుంచి మీకు అవైలబుల్ లేకపోతే సెట్టింగ్ ఓపెన్ చేసి ఇక్కడ గూగుల్ పైన ట్యాప్ చేసి ఇక్కడ పాస్వర్డ్ మేనేజర్ ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ నుంచి కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ సెట్టింగ్ మీకు ఎలా అనిపించిందో, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు వీడియోని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మీరు చేసేటటువంటి ఒక లైక్ నాకు మోటివేషన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.